డిస్మిస్ చేసింది, దీన్ని ఏమంటారు?
ఈ చట్టం ఇప్పుడు న్యాయస్థానాలు చేసే నిర్ణయాలు మనమేం ప్రశ్నించలేం కదా.
అంటే చాలా మంది అరెస్ట్ కావచ్చు అని చెప్పేసి అయితే చెప్తున్నారు.
ఇప్పుడు ప్రభుత్వం ఈ కేసు పెట్టడమే కక్షపూరితంగా ఏ రకంగానే అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నది. ప్రయత్నం వాళ్ళు కేటీఆర్ని అరెస్ట్ చేయాలని, దానివల్ల మానసిక ఆనందం పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి న్యాయస్థానాలు ఇంకా ఇక్కడ కాకపోతే హైకోర్టు కూడా, సుప్రీంకోర్టు కూడా పోయే అవకాశం ఉంటుంది.
అంటే హైకోర్టు తీర్పు ఇచ్చింది కదా, రాజకీయ కక్ష సాధింపు చర్యలని ఎట్లా చెప్తున్నారు?
డివిజన్ బెంచ్ కేసు పెట్టిండ్రు కదా, కేసు పెట్టిన ఉద్దేశమే అది కదా. కేసు పెట్టిన ఉద్దేశమే ఒక మంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏ రకంగానైనా ఇతన్ని కేసులో ఇరికేయాలనేటువంటి పెట్టిండ్రు. తప్పకుండా మాకైతే నమ్మకం ఉన్నది, మా నాయకుడు ఎలాంటి ఇది లేకుండా బయటకు వస్తాడని మా పూర్తి విశ్వాసం.
అంటే హైకోర్టు కూడా పిటిషన్ కొట్టేసింది కదా, కేటీఆర్ పిటిషన్ కొట్టేసింది.
పెడతారండి హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ ఈరోజు కొట్టేసింది. హైకోర్టులో వేసిన తర్వాత డివిజన్ బెంచ్ ఉంటుంది, తర్వాత సుప్రీంకోర్టు ఉంటుంది. ఒక కేసు కాకపోతే ఒక న్యాయస్థానం కాకపోతే పై న్యాయస్థానాలు కూడా పోయే అవకాశం ఉంటుంది.
అంటే ఇది కక్ష సాధింపు చర్యలు అంటున్నారు. అంటే తమిళనాడు రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తెలంగాణ రన్ అవుతున్నాయి అంటున్నారా, అనుకుంటున్నారా? ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంకో పార్టీని జైల్లో వేయడం అట్లా సాంప్రదాయం కొనసాగుతుందా తెలంగాణలో కూడా?
కేటీఆర్ గారు అదే పదవి నుంచి, కేసీఆర్ గారు పదవి నుంచి దిగిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిండో ఆయన పద్ధతి ప్రకారం ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తూ మాజీ శాసనసభ్యులను కానీ మాజీ మంత్రులను కానీ ఆయన ఫస్ట్ టెలిఫోన్ ట్రాపింగ్ అని మొదలుపెట్టి అక్కడి నుంచి మొదలుపెట్టినటువంటి విచారణలు ఈరోజు చివరికి మరి ఆయన పరిపాలన చేయకుండా ప్రతి విషయంలో కమిషన్లు వేసి కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి డైవర్షన్ పాలిటిక్స్ చేసి రాజకీయంగా ముందుకు పోవాలని చూస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఈరోజు కేటీఆర్ గారి మీద పెట్టినటువంటి కేసు, మరి ఈరోజు మరి కేసు స్క్వాష్ పిటిషన్ను డిస్మిస్ చేసింది. కానీ అల్టిమేట్గా జడ్జిమెంట్ కాదు, ఇంకా వాదాపనలు జరుగుతాయి. కేటీఆర్ గారు ఎలాంటి తప్పు చేయలేదు అని నిర్దోషిగా బయటకు వస్తాడని మా పూర్తి విశ్వాసం.